వీక్షకులకు మా యొక్క వందనాలండి. Santosh Kumar Ghanapati interviews with signature studio anchor మహేందర్తో చేసినటువంటి ఇంటర్వ్యూలలో చాలా ఉన్నాయన్నమాట. అందులో రామాయణం జరిగింది, ఇవే ఆధారాలు, కాదనే దమ్ము ఎవరికి ఉంది అని ఒక తమ్నీల్ పెట్టి చేశారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కాలం అనేది యుగాలు, లక్షల సంవత్సరాలు అదంతా చెప్తున్నారు. అలాగే అది సైన్స్కి కానీ అది సైన్స్ సమర్థించదు. సమర్థించదు అంటే దానికి సాక్ష్యాలు అనేవి, ఎవిడెన్సెస్ దొరకవు అన్నమాట. అందువల్ల సైన్స్ ఏం చెప్తుందంటే ఇదంతా ట్రాష్ అని కొట్టేస్తుంది. దాన్ని వీళ్ళు ఒప్పుకోరు, ఒప్పుకోరంట. అదొకటి. ఇంకొకటి ఏంటంటే రాయిని ఆధారంగా అడుగుతారు అంటే నేను అనుకోవటం ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ని అడిగారు, అడుగుతున్నారు అన్నదాన్ని వాళ్ళు రాయి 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 అని చెప్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. పైగా మళ్ళా కల్వరి టెంపుల్ అని పెట్టారు కదా, ఆ టెంపుల్ అనేదాన్ని వర్డ్ పెట్టడాన్ని కూడా వీళ్ళు తప్పు పడుతున్నారు అనమాట. దేవాలయము అంటే దేవుణ్ణి ఆరాధించే స్థలము. దేవాలయము అంటే దేవుడు అక్కడ ఉంటాడు అని అనుకున్నప్పటికీ కూడా, అలాంటి నిర్వచనం తీసుకుంటే కూడా బైబిల్ ఏం చెప్తుందంటే, ఇద్దరు ముగ్గురు కూడి ఎక్కడ నా నామమును ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటాను అని చెప్పబడింది. అలాగే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన మధ్య ఆయన యొక్క ఆత్మ సంచరిస్తూ ఉంటుందని కూడా చెప్పబడింది. కాబట్టి మనం ఒక ఆలయంలో కూడుకున్నప్పుడు అది తప్పకుండా దేవుని నిమిత్తము, దేవుణ్ణి ప్రార్థించు నిమిత్తము, దేవుణ్ణి స్తుతించు నిమిత్తము, దేవుని గురించి తెలుసుకున్న నిమిత్తం అక్కడికి చేస్తాం. కాబట్టి అది దేవాలయమే అవుతుంది. కాదని ఎలా అంటాం మనం? కాబట్టి అది దేవాలయం అని అనడమాన్ని తప్పు పట్టకూడదు. చర్చ్ అంటే ఏంటి? వాళ్ళ సాంప్రదాయంలో దాన్ని చర్చ్ అంటే, భారతదేశపు సాంప్రదాయంలో దానిని అనువాదం చేసేటప్పుడు, ఒక విషయాన్ని అనువాదం చేసేటప్పుడు వర్డ్కి వర్డే కాకుండా సాంప్రదాయానికి సాంప్రదాయము కూడా అనువాదంలో చోటు చేసుకుంటుంది. ఆరాధించడము అంటే దానికి పర్యాయ పదాలు నానార్థాలు తీసుకున్నప్పుడు పూజించటము, స్తుతించడము, జపించడము, ధ్యానించడము అన్ని అన్ని మీనింగ్స్ వస్తాయి. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదేదో పదాలు తీసుకోవటం, ఆ పదాలు తప్పు అనడం, ఈ పదాలు తప్పు అనడం. పద్మపురాణంలో సృష్టి ఖండంలో శివుడి గురించి ఇలా చాలా అతని యొక్క బిహేవియర్ గురించి, లైంగిక ప్రవర్తన గురించి కొంచెం బా కొంచెం అధమ స్థాయిలో ఉంది అని సాంబశివరావు చెప్పాడు అని చెప్పిన దాన్ని తీసుకుంటే వాళ్ళు చర్చిలో ప్రింట్ చేసుకున్నారేమో ఆ పుస్తకాన్ని అని తీసి పారేసి మాట్లాడటం చాలా తప్పు. ఎందుకంటే పద్మపురాణంలో సృష్టిఖండంలో శివుడు కూడా కామాతురుడే అనే టైటిల్తో ఉంది, అది మీరు ఇప్పుడు కూడా చూసుకోవచ్చు. తర్వాత సమాజ మందిరాలను క్లీన్సింగ్ టెంపుల్ అని యేసుప్రభువులు వారు దేవాలయంలోకి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి చిల్లర వ్యాపారాలను, అక్కడ జరగాల్సిన కార్యములు జరిగించకుండా ఈ యూదేతరులు కూర్చోవలసిన స్థానంలో ఇతరులు వెళ్ళి కూర్చొని ఆ స్థానాన్ని యూదేతరులకు నియమించబడిన స్థానంలో వీళ్ళెళ్ళి వ్యాపారాలు చేయటం, పక్షులు అమ్మడం, చిల్లర అమ్మడం, ఇవన్నీ చేయటాన్ని ప్రభు సహించలేక, వాక్యం అన్నది జ్ఞానము, వాక్యము లేదా జ్ఞానము, దైవిక జ్ఞానము అందరికీ అందాలి, దాన్ని మీరు ఆటంకపరచడం ఏమిటి అని ఆయన కోప్పడ్డారనమాట. దాన్ని తీసుకొని వీళ్ళకి వీళ్ళు కాపీ, బైబిల్ మొత్తం కాపీ. బైబిల్ కాపీ ఏంటి? బైబిల్ కాపీ కాదు, అది యూదుల సాంప్రదాయము, ఒక దేశ సాంప్రదాయము, బైబిల్ కాపీ కాదు. అట్లా అనుకుంటే చాలా గ్రంథాలను చాలా వాటికి కాపీలుగా చెప్పాలి. మహాభారతంలో తీసుకున్న, రామాయణంలో తీసుకున్న బౌద్ధుల గురించి చాలా స్పష్టంగా మాట్లాడుతోంది అనమాట. అటు భారతం కావచ్చు, ఇటు రామాయణం కావచ్చు. బౌద్ధము జైనము జరిగింది ఎప్పుడు? బౌద్ధము జైనముకి చరిత్ర ఉంది. ఆ చరిత్ర అంటే ఒక కాలానికి లోబడి ఉంటుంది చరిత్ర. అంటే ఏంటి, లక్షల సంవత్సరాల క్రితం జరిగింది మావి అని చెప్పుకుంటూ వేల సంవత్సరాల క్రితం జరిగిన వాటిని ఉటంకిస్తే, ఉదహరిస్తే, మాట్లాడితే కాపీ అంటారు ఆ గ్రంథాలని, కాపీ గ్రంథాలు అంటారు, ఇంకేమంటారు? కాబట్టి ఇతరులకి మనం ఏ పదాలు అన్వయిస్తే అవన్నిటికీ మనం తల వంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ బౌద్ధం గురించి, జైనం గురించి రామాయణ మహాభారతాలు మాట్లాడాయి కాబట్టి ఈ రామాయణ మహాభారతాలు బహుశా మూలకథ అంతకు ముందు అయిండొచ్చు, సంక్షిప్తముగా మూలకథలు ఎప్పుడూ అయిండొచ్చు, అవి ఓరల్ ట్రెడిషన్గా ఉండొచ్చు. కానీ గ్రంథస్థము చేయబడింది మాత్రము బౌద్ధము జైనము వచ్చిన తరువాత మాత్రమే అనేది చరిత్ర చెప్తోంది. మౌర్య యుగములో ఇవి గ్రంథములుగా ఏర్పడ్డాయి అని చరిత్ర చెప్తోంది. నేను చెప్పటం కాదు, చరిత్ర చెప్తోంది, చరిత్రకారులు చెప్తున్నారు. వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి మరి అర్హతలు ఏమిటో నాకు తెలీదు. చరిత్రని వీళ్ళు ఒప్పుకోరంట, ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ని వీళ్ళు ఒప్పుకోరంట. వీళ్ళిద్దరూ ఒప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి? వీళ్ళిద్దరూ ఒప్పుకున్నారు అని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పనిచేస్తుందా? History, pre history, history, proto history ఈ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు స్పెషలిస్టులు అందరూ వీళ్ళిద్దరూ ఒప్పుకుంటే పనిచేస్తారా? research కొనసాగిస్తారా? వీళ్ళిద్దరూ ఒప్పుకోకపోతే మానేస్తారా? మన స్థాయిని కూడా మనం చూసుకోవాలి. ఏదైనా మాట్లాడేటప్పుడు పలానా చోట ఇది జరుగుతోంది, అది నాకు నచ్చటం లేదు, అది ఎందుకో నాకు సరైనదిగా కనిపించటం లేదు, ఇలాంటి మాటలు అనడమే కొంచెం బౌండరీ దాటి మాట్లాడినట్టు ఉంటుంది. అది వదిలిపెట్టేసి రాయిని ఆధారంగా అడుగుతారంట, అదేంటి వీళ్ళు మమ్మల్ని మనల్ని అడగడం ఏమిటి, ఇలాంటి మాటలు మాట్లాడటం అనేది చాలా లేకిగా అనిపిస్తుంది, చాలా తక్కువగా అనిపిస్తుంది అన్నమాట. అలాగే కాన్స్టిట్యూషన్ని ధర్మానికి తావు లేకుండా కాన్స్టిట్యూషన్ని తయారు చేశారు, ఒక పెద్ద స్టేట్మెంట్ అన్నమాట. ఏమయ్యా బాబు, నవ్వాలో ఎడవాలో అర్థం కావటం లేదు. ధర్మం అంటే మనుస్మృతిలో బాపనోడిని ఇలా కొట్టు, శూద్రుని ఇలా సన్ను, ఇతరులని ఇలా కొట్టు, పంచముల్ని ఇలా చంపు అనుంది. దాన్ని ధర్మం అంటావా? అది ధర్మం అవదు బాబు, అది ఆటవికం అవుతుంది, అనాగరికం అవుతుంది, బర్బేరియన్ స్టేజ్, అది రాక్షసత్వం అవుతుంది. కాబట్టి ధర్మము అంటే మానవులందరినీ సమదృష్టితో చూసేదే ధర్మం, సమదృష్టితో చూసేదే న్యాయం, సమానంగా ప్రేమించేది, సమానంగా హక్కులను కల్పించేది, అదే ధర్మం, న్యాయం అవుతుంది. కానీ మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాము అని చెప్పేది న్యాయం అవుతుంది.
బ్రాహ్మణుడికి ఒక ధర్మము, పంచముడికి ఒక ధర్మము, శూద్రుడికి ఒక ధర్మము, వైశ్యుడికి ఒక ధర్మం అనేది ధర్మం అవుతుంది. అది ఇంక దానికి వేరే పేర్లు పెట్టుకోవాలి. ఆ పేర్లన్నీ ఎలాగో మీరు కూర్చొని పెట్టుకుంటున్నారు కదా, మీరే ఇంకొకసారి కూర్చొని పెట్టుకోండి ఆ పేర్లన్నీ. అలాగే ఏషియాకి యేసుప్రభు వెళ్ళొద్దని చెప్పాడు అని చెప్పారు మీరు. ఏషియాకి వెళ్ళ వెళ్ళొద్దు అని చెప్పలేదు అక్కడ. అసలు బైబిల్లో ఏషియా గురించి మాట్లాడలేదు అక్కడ. పౌలు ఏషియాకి వెళ్ళొద్దు అని పౌలుకి చెప్పబడింది అనే విషయాన్ని మీరు చెప్తున్నారు. అది కాదు, అది ఏషియా మైనర్. అది ఏషియా మైనర్ అంటే it is the place where the continents Asia and Europe meet. It is also known by its Greek name Anatolia. In the past, Asia Minor was a meeting point for travelers passing between Asia and Europe. Today, it is part of the country of Turkey. ఈరోజు టర్కీలో అదొక భాగంగా ఉంది అని చెప్తున్నారు. దానికి వచ్చి బౌండరీస్ వచ్చి it's a piece of land surrounded by water on three peninsula అంటేనే త్రీ సైడ్స్ వాటర్ ఉంటుందని. The Black Sea lies to the north, the Aegean Sea lies to the west, the Mediterranean Sea is to the south. ఇది ఏషియా మైనర్ వేరు, ఏషియా ఖండం వేరు. ఏషియా ఖండం అంటే అది చాలా పెద్దది, ఇది వచ్చి చాలా చిన్న ఒక ప్లేస్ అన్నమాట. కాబట్టి ఏషియా మైనర్కి ఏషియాకి తేడా అయ్యా బాబు మీరు తెలుసుకోండి. ఇంకా ముందైనా మీకు మాట్లాడటానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను. అలాగే ఇంకా వీళ్ళు ఏం మాట్లాడారంటే సనాతన ధర్మమే దిక్కు అని అన్నారనమాట. సరే, ఓకే, సనాతన ధర్మమే దిక్కు. ఇక్కడ సనాతన ధర్మం అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అందరూ వైదిక ధర్మాన్ని సనాతన ధర్మంగా చెప్పడం జరుగుతున్నది. కానీ పెద్దలు, ప్రసిద్ధులు, పండితులు, హిందూ పండితులు కూడా వాళ్ళు కావచ్చు, వైదిక పండితులు కావచ్చు, ఇంకా ముందుకు వెళ్ళిన వాళ్ళు, research చేసిన వాళ్ళు, హిస్టోరియన్స్, ఫిలసాఫర్స్ ఏం చెప్తున్నారంటే సనాతన ధర్మంలో వైదిక ధర్మం కూడా ఒక భాగం. బట్ వైదిక ధర్మమే సనాతన ధర్మము కాదు. సనాతన ధర్మం అంటే వైదిక ధర్మానికి కూడా ముందు ఉంది. సనాతన ధర్మానికి ముందు, సారీ, వైదిక ధర్మానికి ముందు ఏముంది మనకు తెలుసు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సింధు నాగరికత ఉంది, అది కూడా సనాతన ధర్మంలో ఒక భాగమే. దానికి ముందు మానవుడు ఏర్పడినప్పుడు దాన్ని ఏమంటామంటే మనము రాతి యుగం మనిషి అంటారు కదా, దాన్ని స్టోన్ కల్చర్స్ అంటాం. అంటే ఏంటి? రాతి యుగపు సంస్కృతి అంటాం అనమాట. స్టోన్ కల్చర్స్. దాని తర్వాత మెటలేజ్ వస్తుంది, అంటే లోహ సంస్కృతి అనేది ఏర్పడుతుంది. కాబట్టి సంస్కృతి అంటే ధర్మంలో సంస్కృతే భాగం. ఒక రకంగా పర్యాయ పదంగా కూడా మన ధర్మానికి చెప్పచ్చు. ధర్మం అంటే జీవన విధానము. సో ఒక మనిషి జీవన విధానం అది మాత్రమే ఉంటుంది. మధ్యలో వచ్చింది మధ్యలో పోతుందంటే అన్నీ మధ్యలో వచ్చినవే. మీరేసుకున్న డ్రెస్సు సనాతనం అంటే మీ ఎదురుగా కూర్చున్న యాంకర్ వేసుకున్న డ్రెస్సు సనాతనం కాదు కదా, ఓల్డ్ కాదు కదా. అది ఇప్పుడు ప్యాంటు షర్ట్ ఆయన వేసుకొని కూర్చున్నాడు. డ్రెస్ వేసుకుంటే సూర్యరశ్మి తగిలేటట్టు డ్రెస్ వేసుకోవాలంట. అంటే మీరు మాత్రం వేసుకున్న డ్రెస్కి మాత్రమే సూర్యరశ్మి వస్తుంది, మిగిలిన వాళ్ళకి రాదు. సూర్యరశ్మి ఒళ్ళంతా పడాలి అంటే అఘోరాల్లాగా తిరగాల్సిందే, ఇంకా వేరే ఏమీ చేయలేం. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు సమాజానికి పనికొచ్చే మాటలు మనం మాట్లాడుకుంటే బాగుంటుంది. సమాజానికి పనికిరాని మాటలు ఎంతసేపు మాట్లాడుకుంటే మాత్రం లాభమే ఉంది, ఎన్ని గంటలు మాట్లాడుకుంటే లాభమే ఉంది. మీరు ఒక పాజిటివ్ మైండ్తో బైబిల్ని చదవనంత కాలము మీకు అందులో ఉన్న సంస్కృతి కావచ్చు, అందులో ఉన్న వైరాగ్యం కావచ్చు, అందులో ఉన్నటువంటి పవిత్ర జ్ఞానం కావచ్చు, మీకు అర్థమవదు అర్థమవదు. పైగా చిన్న చూపు ఒకటి. మీరు మాట్లాడుతున్న విధానంలోనే మీకు క్రైస్తవము అంటే, క్రైస్తవ్యము అంటే, క్రీస్తు అంటే ఎంత చిన్న చూపు ఉందనేది మాకు మనకు అంటే ఆడియన్స్కి అర్థమైపోతూ ఉందన్నమాట. ఇది ఈ రకమైనటువంటి మైండ్ సెట్తో మహేందర్ గారు, మిస్టర్ మహేందర్ గారు, ఈ రకమైన మైండ్ సెట్తో మీరు ఎనిమిది గంటలు, పదహారు గంటలు లేదా గిన్నెస్ బుక్లో ఎక్కాలని వంద గంటలు కూర్చొని మాట్లాడినా కూడా లాభం లేదు. ఒక రకంగా మీరు ఒక ఉన్మాదిగా తయారవడం తప్ప సమాజానికి ఏ రకంగానూ పనికిరాదు. ఈయన ఈ ఘనాపాటి చాలా ఘనంగా ఇంకొక మాట చెప్పాడు. మతం మారడాన్ని అతను ఏమంటున్నాడంటే,
మీ అమ్మగారు మీ భార్య గొప్ప వంటకాలు చేశారు, పంచభక్ష పరమాన్నాలు, వేడివేడి అన్నం, బాస్మతి రైస్, మంచి కూర, పప్పు, చారు, ఇంకా మీకు ఏమి ఇష్టమైతే అవన్నీ వడ్డించారు. చూస్తేనే నోరు ఊరుతుంది. రారా నాయన తిను అని అన్నారు మీ అమ్మగారు. మీరేం చేశారు? ఛీ, నాకు ఈ అన్నం వద్దు అని చెప్పేసి ఒక బొచ్చు పట్టుకుని నేను అడుక్కుంటానని చెప్పి వెళ్ళిపోయారు. అంటే సిద్ధంగా ఉన్నటువంటి అన్నాన్ని మీరు ఎడంకాలతో తన్నేసి ముష్టెత్తుకుని మీరు భోజనం చేస్తే ఎంత దౌర్భాగ్యమో. హిందూ ధర్మంలో పుట్టి హిందుత్వాన్ని వదిలేసి మీరు వేరే మతంకి వెళితే మీ స్థితి కూడా అంతే.
సిద్ధాన్నాన్ని అంటే అరిటాకులో వడ్డించినటువంటి అన్నాన్ని మీరు ఎడంకాలతో తన్నేసుకుని వీధి వీధినా తిరిగి భిక్షాటన చేసుకుని జీవిస్తాను అని మీరు తీర్మానం చేసుకున్నట్టే లెక్క.
మీ ఇంట్లో అన్నము, పప్పు, ఉప్పు ఏదో అన్ని కూరలు చేసి ఆకులో నిండుగా వడ్డిస్తే వదిలేసి పోయి బిచ్చమెత్తుకున్నట్టుంది క్రైస్తవ్యానికి వెళ్ళడము అన్నాడు. ఏది పప్పు, ఏది ఉప్పు, ఏది నిండు షడ్రసోపేతమైన ఏ భోజనమో అది తినేవాడికి తెలుసు, తిన కూర్చున్న వాడికి తెలుసు, దాన్ని వదిలిపోయిన వాడికి అదేంటో వాడికి తెలుసు. నువ్వు తినేదంతా షడ్రసోపేతమైన భోజనము క్రైస్తవులపై బిచ్చం ఎత్తుకుంటున్నారా? నీ అహంకారానికి అవధులే లేవా నాయనా ఘనాపాటి? నీ అహంకారానికి అవధులు లేవా? నీ ఆధిపత్యానికి చూపించుకోవటానికి సిగ్నేచర్ స్టూడియోని సెలెక్ట్ చేసుకున్నావా నువ్వు? ఏంటి నీ కథ? ఏందా మాటలు? క్రైస్తవులు బిచ్చం ఎత్తుకుంటున్నారా? నువ్వేం తింటున్నావు అనేది నేను చెప్తే అది అసలు భోజనమే కాదంటే do you accept it? చాలా తప్పు. మనం మీరు ఏదో ఏదో నేర్చుకున్నారు, ఏదో మాట్లాడుతున్నారు. మీ చదువులో లేదా మీరు చేసే పనిలో, మీ వృత్తిలో, మీ ప్రవృత్తిలో మీరు ఉత్తమంగా, ఉదాత్తంగా, మంచిగా ప్రవర్తిస్తూ నలుగురికి చెప్పండి. మీకు తెలిసింది మీరు ఏదో మంచిగా భావిస్తున్నదాన్ని నలుగురికి తెలియజేయండి. అంతేగాని మీ నోటికి వచ్చింది కూర్చొని ఆకులు అన్నీ పెడితే వదిలేసి బిచ్చం ఎత్తుకున్నట్టుంది అంటే ఏం పెట్టారు ఆకులు అన్నీ? జ్ఞానయోగం, రాజయోగం, కర్మయోగం, సన్యాస యోగం, నాలుగు యోగాలు, భక్తి యోగం, సారీ భక్తి యోగం నాలుగు ఉన్నాయి. ఈ నాలుగింటిలో విగ్రహారాధనని అలౌ చేసేది, విగ్రహారాధనకి అవకాశం ఉన్న యోగం ఏది? భక్తి యోగం ఒక్కటే. షడ్రసోపేతంగా నాలుగు యోగాలని వడ్డిస్తే అందులో ఒక యోగం వచ్చి విగ్రహారాధనకి, అర్చామూర్తుల పూజకి ఒకటి మాత్రమే అవకాశం ఉంది, ఒక యోగంలో మాత్రమే ఉంది, మిగిలిన మూడు పనికిరావు. ఇప్పుడు గుళ్ళు కట్టేసి విగ్రహారాధన నేర్పించి విగ్రహ పూజ ద్వారా నువ్వు మోక్షం పొందుకో అని చెప్పి వదిలేస్తే మిగిలిన మూడు యోగాలు ఎందుకు చెప్తున్నారు మీరు? ఎందుకు చెప్తున్నారు? ఆడ వడ్డించిన భోజనంలో ముప్పాతిక భాగం పనికిరాదు. వేదాలని పరమ పవిత్రాలని, వేదాలని నో అంటే ఇంక అంతే, వాడి జీవితమే వృధా అని మాట్లాడే మీరు మీ గురువులు శంకరాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, విశిష్ట మత స్థాపకుడు రామానుజాచార్యుల వారు ప్రస్థానత్రయం అంటూ కేవలం ఉపనిషత్తులను, కేవలం బ్రహ్మసూత్రములను, కేవలం భగవద్గీతను మూడింటినే అక్సెప్ట్ చేసి మూడు మూడు సిద్ధాంతాలను ముగ్గురు వేరు వేరుగా ప్రతిపాదిస్తే దాన్ని ఎందుకు మీరు ఒప్పుకున్నారు? ఆకులో వడ్డించిన వేదాలు ఎటుపోయినాయి? ఆకులో వడ్డించిన ఇతిహాసములు ఏమైనాయి? ఆకులో వడ్డించిన మిగిలిన గ్రంథాలు అష్టాదశ పురాణాలు ఏమైనాయి? కేవలం అక్కడికి ఏం మిగిలిందే? వాళ్ళను అనుసరిస్తే ఆ మూడే మిగులుతుంది. యోగాలను అనుకుంటే ఒకటే మిగులుతుంది. ఆకులో ఏమి వడ్డించింది షడ్డ సోపేతంగా పనికొచ్చేవి కాదు నాన్న. పనికిరాని వంటలు పదహారు వడ్డిస్తే మాత్రం లాభం ఏముంది నాన్న? మీరు మనుషులని నిర్బంధించడము, మనుషుల మీద బలవంతపు స్టేట్మెంట్స్ ఇవ్వడము, మనుషుల్ని అవమానించడము తగ్గించుకుంటే అప్పుడు నిజంగా మీరు ఘనాపాటి అవుతారు. అంతేకాని క్రైస్తవులు బిచ్చమెత్తుకుంటారు, అమెరికాలో డైవర్స్ ఎక్కువ, ఏమి ఇండియాలో డైవర్స్ లేవా? డైవర్స్ కేసులు లేవా? డైవర్స్ కేసులు వాదించే లాయర్లు లేరా? కోర్టులలో డైవర్స్ కేసులే వేసుకోవటం లేదా? రీమ్యారేజెస్, I mean పునర్వివాహములు, సెకండ్ మ్యారేజెస్ జరగడం లేదా? ఇలా మాట్లాడుకుంటూ పోతే మీరు మాట్లాడే ప్రధాని ఖండించాల్సి వస్తుంది. అదంత ఏమో అంత విఘ్నత కలిగిన విషయంగా కూడా నాకైతే అనిపించటం లేదు. పైగా ఈయన ఏకంగా ఆదికాండం తీసుకొని బైబిల్ని ట్రాన్స్లేట్ చేయటం చేతగాని వాళ్ళే మతం మారుస్తున్నారు అన్నాడు. ఓరి నాయనో, ఒక విషయాన్ని ఒక భాషలో నుంచి మరో భాషలోకి అనువదించేటప్పుడు చాలా రకాలుగా ఆ భాష మీద ఆ భాషకున్న సాంప్రదాయాలని ఈ భాషకున్న సాంప్రదాయాన్ని పాటించి ట్రాన్స్లేట్ చేయాల్సి వస్తుంది. ఇంగ్లీష్ తీసుకోండి, కర్త కర్మ క్రియ అని మనకు తెలుగులో ఉన్నట్టు ఇంగ్లీష్లో ఉండదు. For example, Rama killed Ravana అంటాం. అదే తెలుగులోకి వచ్చేటప్పటికి రాముడు చంపెను రావణుణ్ణి రాదు, రాముడు రావణుని చంపెను. పదాల యొక్క స్థానం మార్పిడి జరుగుతుంది. ఎర్త్ అండ్ హెవెన్స్ అన్నారు. ఏం ఎర్త్ అండ్ హెవెన్స్ అంటే ఇంకెట్టంటారు? హెవను ఎత్తు అనాలా? అంటే నువ్వు చెప్పినట్టు తర్జుమాలు జరుగుతాయా? అంటే నీ జ్ఞానం ఎట్టుందో ముందుగా మేము తెలుసుకొని నీ జ్ఞానాన్ని అనుసరించి మేము కూర్చొని పుస్తకాలు తర్జుమా చేసుకోవాలా? నువ్వేమన్నా మాకు గురువా, ఆచార్యుడివా? క్రైస్తవులకి ఆచార్య పీఠం ఏమైనా నీకు ఇచ్చేసి ఉండారా?
మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకు అనవసరంగా ఇలాంటివన్నీ కూర్చొని పని పాట లేకుండా మాట్లాడుకొని వాటంతా చెత్తంతా సమాజం మీదకి తోసి సమాజంలో మేము ఆన్సర్ చెప్పాల్సిన పరిస్థితులు మాకు కల్పిస్తూ ఎంత ఇదంతా అవసరమా? కాబట్టి ఘనాపాటి గారు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని క్రైస్తవులు మీ షడ్డసోపేతమైన ఆకును మీరు గట్టంగా పట్టిగా గట్టిగా పట్టుకోండి, దాన్ని మీరే తినండి, ఎన్నిసార్లు తింటారు అన్నిసార్లు తినండి, నష్టం ఏమీ లేదు. క్రైస్తవుల మీద వేలెత్తేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. సనాతన ధర్మం అంటే ఆదిమ మానవుడి ధర్మం దగ్గర నుంచి ఈనాటి వరకు ఉన్న ధర్మము మానవుడికి మేలైనది, మానవునికి అన్ని విధాలా మేలు జరిగేదే మంచి ధర్మం. అంతేకాని మీరు చెప్పిన ధర్మము మంచిది, మేము అనుసరించేది చెడ్డది అని చెప్పటం అనేది అది చాలా తెంపరితనం అవుతుంది. ఆ తెంపరితనం అనే దాంతోనే ఇప్పుడు వచ్చిన సమస్య అంతా కూడా. మీరు కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తే మీ స్టేట్మెంట్కి జీ హుజూర్ అనే వాళ్ళు ఎవ్వరూ లేరు. కనీసం పుస్తకాలు ఎలా అనువాదం చేసుకోవాలి, మా ట్రాన్స్లేషన్ని కూడా మీరే నియంత్రించే ఒక భాష ఎట్లా చెప్పాలి, అందులో ఏమన్నా మీరు ఘనాపాట ఏమో నాకు అర్థం కావట్లేదు. సరేనండి, ఇలా మాట్లాడుకుంటూ పోతే ఈయన మాటలు అన్నింటినీ ఖండించాల్సి వస్తుంది. అది అనవసరంగా మనకు కూడా టైం వేస్ట్ తప్ప దీనివల్ల పెద్దగా ఒరిగేదేమీ ఉండదని నేనైతే ఫీల్ అవుతున్నాను.